ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేవి నవరాత్రులలో మొదటి రోజు మొదటి రోజున అమ్మవారు శ్రీ bala tripura సుందరి దేవి రూపంలో దర్శనమిస్తున్నారండి. మా ఇంట్లో ఉన్నటువంటి కనకదుర్గాదేవి అమ్మవారు, అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి bala tripura సుందరి దేవి సహస్రనామార్చన, కుంకుమార్చన, గణపతి పూజ, అమ్మవారి అర్చన అనేది చేయటం జరిగింది. వేలాతిలంఘ్య కరుణే విబుధేంద్ర వంద్యే లీలా వినిర్మిత చరాచర హున్నివాసే మాలా కిరీట మణికుండల మండితాంగే బాలాంబికే మయి నిదేహి కృపా కటాక్షం. కంజాసనాది మణిమంజు కిరీటకోటి ప్రత్యుక్తరత్నరుచిరంజిత పాద పద్మే మంజీర మంజుల వినిర్మిత హంసనాదే బాలాంబికే మయి నిదేహి కృపా కటాక్షం. ప్రాళేయ భానుకలికా కలితాతిరమ్యే పాదాగ్రజావళి వినిర్జిత మౌక్తికాభే ప్రాణేశ్వరీ ప్రమదలోకపతే ప్రజానాం బాలాంబికే మయి నిదేహి కృపా కటాక్షం. జంగాదిభిర్విజిత విచిత్త జతూని భాగే రంభాది మార్దవ కవీంద్ర కరూయుగ్మే శంపాశతాధిక సముజ్వల చేలచీలే బాలాంబికే మయి నిదేహి కృపా కటాక్షం. అమ్మవారు ఒక చేతిలో అక్షమాలను ధరించి ఉంటారండి. అలాగే ఒక చేతిలో వేదాలను ధరించి శ్రీచక్ర అధిష్టాన దేవతగా మొదటి ఆమ్నాయంలో కొలువు తీరి ఉంటారు. బాలాదేవి సమస్త సమ మంగళ కారణ్యాలను కలిగిస్తారు. అందువల్ల శ్రీచక్రార్చన చేసేవారు మొదటి ఆమ్నాయంలో ఈ తల్లిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. సకల విద్యలకు కూడా అధిదేవత bala tripura సుందరీదేవి. ఓం శ్రీ మాత.